No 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 no. పట్టపగలు పెళ్లి మంటపంలో పెళ్లి కూతురు హత్య, హంతకుడెవరో కనిపెట్టలేని పోలీసులు. <laughs> మీ వల్లే అవుతుందిరా, ఈ డిటెక్టివ్ వల్లే అవుతుంది. Attack to police station.
ఆ మర్డర్ కేసు నువ్వే చూస్తున్నావు అనుకుంటాను.
అవును సార్, కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తవుతుంది.
రై, ఎవడ్రా నువ్వు?
నేను ఎవరా?
బాణం వేసినట్లుగా చేశాడంటే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు మనవడేమో.
నో
ఛాతీ బిగబట్టి సంకెళ్ళు తెంచినట్లు చేశాడంటే వీరపాండ్య కట్టబ్రహ్మన్ వంశం వాడై ఉంటాడు.
no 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 no.
C B I officer.
రై, పట్టపగలు పెళ్లి పందిట్లో ఒక ఆడ కూతుర్ని నవ వధువుని చంపితే మీరేం చేస్తున్నారు? ఎస్, మీ వల్ల ఏమీ కాదని తెలుసు, అందుకే నేనొచ్చా. Hey, no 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 no. పట్టపగలు పెళ్లి మంటపంలో పెళ్లి కూతురు హత్య, హంతకుడెవరో కనిపెట్టలేని పోలీసులు. <laughs> మీ వల్లే అవుతుందిరా, ఈ డిటెక్టివ్ వల్లే అవుతుంది. Attack to police station.
Come on Murali, కూర్చో.
Thank you.
Marriage C D తెప్పించాను, చూద్దాం.
I see.
మిస్టర్ సుబ్బు,
హాయ్.
మనం ఎలాగైనా సరే వాడిని పట్టుకొని సిఐ గారి దృష్టిలో మనం హీరోలైపోవాలయ్యా.
అంటే ఇప్పుడు జీరోలు అండి.
అది తెలియవద్దు. ఇటు వెళ్ళే ప్రతి మోటార్ సైకిల్ని జాగ్రత్తగా చెక్ చేయాలి.
స్కూటర్ని వదిలేయాలండి.
ఇడియట్, అది కూడా టూ వీలరేరా?
మరి అదేనండి మీకు నాకు తేడా.
ఏటో
ఇప్పుడు స్కూటర్ వెనకాల స్టెఫ్నీ ఉంటుంది కదండి, అప్పుడు అది మరి త్రీ వీలర్ అయింది కానీ టూ వీలర్ ఎలాగైందండి?
you are right. సరేవో అది తెలివి నోర్మై.
అవును రోయ్, <laughs> నా దగ్గర పని చేస్తున్నందుకు నా తెలివితేటలు నీకు కూడా వస్తున్నాయి.
అవును సార్, నేను మోటార్ సైకిల్ డ్రైవ్ చేసేటప్పుడు మీరు వెనకాల కూర్చుంది కదా సార్, అందుకని మీ తెలివితేటలాగా వచ్చేస్తాయి సార్.
అదేలా?
వెరీ సింపుల్ సార్, మీ మోకాళ్ళు నాకు తగులుతూ ఉంటాయి కదా సార్, అందులో నుంచి వచ్చేస్తాయండి.
ఓ, ఆ విధంగా వస్తున్నావా? అయితే ఇక మీదట మోటార్ సైకిల్ డ్రైవింగ్ నేనే చేస్తాను, నువ్వు నా వెనక్కి కూర్చో.
దరిద్రం వదిలిపోద్దులండి.
ఏంట్రా?
మీ తెలివే తెలివి సార్.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం,
నెత్తిన మూట పెట్టుకుని వస్తున్నాడు వాడెవడో చూడవా.
అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, ఆ స్వామియే శరణం అయ్యప్ప.
స్టాప్ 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 స్టాప్, ఆగా ఆగా.
అయ్యప్ప ఇలా ఆపేశారేమిటి అయ్యప్ప?
మా అయ్యగారి పేరు అయ్యప్ప కాదు, దున్నల పోతురాజు.
దీక్షలో ఉన్నాను కదా అయ్యప్ప, అందుకే అందరినీ అయ్యప్ప అని పిలుస్తాను అయ్యప్ప.
ఓ అయ్యప్ప, మరి నీ గడ్డం ఎక్కడా?
ఆ
సార్ మీ తెలివే తెలివి
వృత్తికి అడ్డమని పెంచలేదు అయ్యప్ప.
ఓహో, మరి ఆ తల మీదేమిటి?
ఇరుముడయ్యప్ప, శబరిమలై వరకు ఇలాగే వస్తానని మొక్కుకున్నానయ్యప్ప.
ఇరుముడి. ఓ, అయితే ఆ ముడి కాస్త విప్పు.
మధ్యలో విప్పకూడదు అయ్యప్ప.
సార్.
ఏ
విప్పితే కళ్ళు పోతాయి, కనీసం కాళ్ళన్నా పోతాయి. అయ్యప్ప స్వామి చాలా పవర్ఫుల్ గాడు సార్, ఆయనతో పెట్టుకోవద్దు సార్.
నాకు తెలుసులేవో. సరే, ఆ మూట విప్పొద్దు గాని పైన కట్టు.
పైనెందుకు అయ్యప్ప?
మిస్టర్ అప్పు, పైనెందుకు కట్టాలో చెప్పు.
హాయ్, ఎందుకో నాకు అర్థం అవట్లేదండి.
That is దున్నల పోతు రాజు.
పోతు కదా,
నీకే కాదు ఎవరికి అర్థం కాను. యాభై కట్టు.
మైండ్లెస్ ఫీల్
ఎందుకయ్యప్ప?
ఎందుకంటే నీకు హెల్మెట్ లేదు.
సార్. ఏం తెలియదు సార్, మీకు సీఏ ప్రమోషన్ వచ్చేస్తా సార్.
కట్టు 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 కట్టు.
నెత్తి మీద ఇరుముడుంది కదా అయ్యప్ప, ఇంకా హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవాలయ్యప్ప?
నీకు సమాధానం చెప్పవలసిన అవసరం మా డిపార్ట్మెంట్కి లేదు అయ్యప్ప. యాభై కట్టు అయ్యప్ప.
ఇదిగోండి అయ్యప్ప, రసీదు ఇప్పించండి అయ్యప్ప.
రిటర్న్లో ఇస్తారండి అయ్యప్ప, మీరు వెళ్ళండి అయ్యప్ప.
అలాగే అయ్యప్ప.
వెళ్ళు.
స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఏయ్, వీడెవడ చూడు. అదుగో ఆ స్కూటర్ ఆపు, ఆపు.
ఏయ్ స్టాప్ స్టాప్, ఆగా ఆగా.
నమస్తే సార్.
నమస్తే. పేరేమిటి?
బంగారం
మూటేమిటి?
సార్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుకుందండి. ఆ మరే లేదు, ఈ మధ్యన ఒక సినిమాలో ఒక ఇన్స్పెక్టర్ ఆలీ బండి మీద ఇసుక బస్తా తీసుకెళ్ళిపోతుంటే ఎంతసేపు ఇసుక బస్తా గురించి అడిగాడు కానీ బండి గురించి అడగలేదు. అడు అలా బళ్ళన్నీ ఎత్తుకెళ్ళిపోయాడు, అందుకు అడిగాను.
నోర్మోయ్.
మాట మార్చకు. మూటలో ఏమిటి?
పంచదార.
పందార అయితే నా కేజీ ఇవ్వా?
నర్మయ్, ఇవ్వడానికి కాదే.
మరి ఎక్కడ తీసుకెళ్తున్నా?
బొంబాయి. ఇప్పుడు ముంబై అంటున్నారులే.
ముంబాయో బొంబాయో, పంచదార అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నావు?
చల్లడానికి.
చల్లడానికా? ఎక్కడా?
చీమల పుట్లు.
చీమల పుట్లోనా? ఎందుకు?
ఎందుక
పంచదార దొరకదామయ్యా బొంబాయిలో?
ఎందుకు దొరకదు? ప్రపంచం అంతా దొరుకుతుంది. ముంబైలో పంచదార తీసుకెళ్లి చీమల పొట్లో వేస్తే చీమలకు జలుబు చేస్తుంది. అన్నం కాదే, వెళ్ళాడు నడుగు.
చీమలకు జలుబు చేస్తుందని ఏడు వందల కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి పంచదార జల్లుతున్నావు అంటే సంథింగ్ is wrong.
సార్, ఏం తెలివితేటలు సార్.
రాంగం లేదు సార్, మొత్తం అంతా రైటే.
నో, నాకేదో డౌట్గా ఉంది.
అయితే మూడు చెక్ చేయమంటారా?
అక్కర్లేదు. సి బుక్ ఉందా?
ఉంది సార్.
లైసెన్స్?
ఇదిగో లైసెన్స్.
Pollution certificate?
ఇదిగో ఇక్కడ ఉంది చూడండి.
ఇన్సూరెన్స్ ఉందా?
ఓ ఇదిగో తీయమంటారా?
No, now you can go.
Thank you sir, thank you. గురు, ఈసారి వచ్చినప్పుడు పందారు తెస్తానులే.
Take your licence. వెళ్ళు వెళ్ళు. ఏడు వందల కిలోమీటర్ల దూరం పంచదార బొంబాయి.
సుందరి కంపెనీ ఇదేనండి?
ఇదే కానీ ఆ ఉంగరాలు ఇక్కడ పెట్టి లోపలికి వెళ్ళండి.
ఏ ఎందుకని?
ఎందుకంటే లోపల అయస్కాంతాలు ఉన్నాయి, లాగేస్తాయి.
నేను డిటెక్టివ్ని.
నువ్వు డిటెక్టివ్ అయినా ఢిల్లీ కంపీ అయినా లోపలికి వెళ్తే అంతే సంగతిలో.
నీవు కూడా అలాగే పోయినా? ఎలా ఎలా?
రండి రండి, కూర్చోండి.
Thanks అండి.
Number thirty two thirty six రండే, ప్యాసింజర్ వచ్చాడు. ప్రస్తుతానికి వీళ్ళే ఉన్నారు, మిగిలిన వాళ్ళంతా అవుట్డోర్ వెళ్ళారు.
అయ్యో,
వీళ్ళలో మీకు ఎవరు నచ్చారో సెలెక్ట్ చేసుకోండి.
నేను అందుకోసం రాలేదండి.
మరి ఎందుకోసం వచ్చావు? టీవీ వాడివా, జర్నలిస్ట్వా,
నేను డిటెక్టివ్ని.
డిటెక్టివా? మేం పోగొట్టుకున్నది వెతికినా దొరకదులే.
అంటే నేను ఒక కేసు పరిశోధనలో ఉన్నానండి. నాకు ఒక అందమైన అమ్మాయి నెల రోజులు కావాలి.
నెల రోజులు కాంట్రాక్టా?
అవునండి.
మీరు వెళ్ళి నెంబర్ ఎయిటీన్ పంపించండి.
ఏది ఇంకా రావట్లేదు.
నెల రోజులంటే ఖర్చు కాస్త ఎక్కువనే అవుతుంది మరి.
అమ్మాయి నచ్చితే ఓకేనండి.
అమ్మాయి పేరు చంద్రముఖి, ఫ్రెష్ క్యాండిడేట్. మరి మీకు నచ్చినట్టేనా?
బాగుంది. చంద్రముఖి డాన్స్ ఏమైనా వచ్చా?
డాన్స్ అంట, ఒక స్టెప్ అయితే పోలే.
ఏమ్మా నాకు డబ్బులు ఓకే.
ఏందక్క గిరాకీ?
అది నేను చెప్తాను. నేను కేసు పరిశోధనలో ఉన్నానండి, దాంతో మీరు ఒకరిని బుట్టలో వేసుకోవాలి.
సరే సరే, కండిషన్లు గిట్లా అక్క మాట్లాడుతుంది.
అలాగే. కండిషన్లు ఏంటండి?
అమ్మాయి ఫారిన్ సిగరెట్లు మాత్రమే తాగుతుంది.
ఆహా, ఇప్పుడేనా?
అది రోజుకు మూడు పెట్టెలే. పొద్దున్నే పాయ, మధ్యాహ్నం బిర్యానీ, చేపల పులుసు తప్పనిసరిగా కావాలి.
అమ్మా, అయ్యా,
రాత్రికి స్కాచ్ ఫుల్ బాటిల్ అంతే.
వాడిని పట్టుకోవాలి కదా. పర్లేదండి, ఓకే ఓకే.
ఏ ఆపు,
స్టాప్ స్టాప్, ఆగా
Get down get down,
దిగా
రండి త్వరగా రండి. కమాన్ క్విక్.
త్వరగా.
సీ బుక్ ఉందా?
లేదు.
ఇన్సూరెన్స్ ఉందా? పొల్యూషన్ సర్టిఫికెట్ ఉందా?
లేదు.
లేదా?
అన్నిటికి కలిపి ఎంతో చెప్పండి, పైన కడతాను.
చలానా రాస్తేనేమో వెయ్యి రూపాయలు, ఎస్ఐ గారికి ఇస్తే ఐదు వందలు.
That's all.
ఇదిగో ఐదు వందలు.
అక్కడే
ఇక వెళ్ళొచ్చా?
తమరు ఇంకెళ్ళొచ్చు. ఇదిగోండి సార్.
మీ బోటు ఆఫీసర్లు ఉండబట్టే మా బోటు వాళ్ళ పని హాయిగా ఉంది.
వెళ్ళు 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 వెళ్ళు.
రై రై రైట్ వెళ్ళు.
వస్తామండి.
సర్లే. Hello,
Hello control room, A P twenty one U ninety nine sixty nine అనే వైట్ సుమో దొంగతనం చేయబడింది. Over.
A P twenty one U ninety nine sixty nine jeep దొంగతనం జరిగిందంట, వస్తే ఆపు.
ఏంటండి ఆపేది? ఇప్పుడు వెళ్ళింది ఆపండి.
ఓకే ఓకే, అలాగే అలాగే.
ఏయ్ ఆగ ఆగ, stop.
Again good morning sir.
Very bad morning to you mister Bangaram. ఈసారి చిక్కావు, మళ్ళీ ఆ మూటలో పంచదారేనా?
Yes, పంచదారే.
ఇక్కడ నుండి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ముంబాయిలో ఉన్న చీమల పుట్టకు దొలటానికి వెళుతున్నావు.
చేమలకి జలుబు చేయకుండా ఉండడానికి.
వీడేదేదో చెప్తున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. Something is wrong.
sir నాకు డౌట్గా ఉంది సార్, అది బ్రౌన్ షుగర్ ఏమో చెక్ చేస్తాను సార్.
చెక్ చేయి, చెక్ చేయి. ఏదేదో చేస్తున్నాడు.
నీ పని చెప్తానండి సార్. ఇది బందారే
సార్. ఇంక నన్ను వెళ్ళొచ్చా?
ఏంటా తొందర?
ఆ ఏం లేదు, చేవ నా కోసం అక్కడ వెయిట్ చేస్తుంటాయి. ఆ అన్నం కాదు, వచ్చి చూడు.
అరవకండి, ఆరోగ్యం పాడవుతుంది. Now you can go.
Thank you sir. Sir, మీలాంటి ఆఫీసర్ ఉంటే నాలాంటి వాళ్ళకి ఎంత సౌలభ్యం. వస్తాను సార్.
వెళ్ళు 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 వెళ్ళు.
గురు, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా పంచదార తెస్తాను, రెడీగా ఉండు.
సార్. ఈడేంటి సార్ ఏడు వందల కిలోమీటర్లు అంటాడు, బొంబాయి అంటాడు, పంచదార అంటాడు, సేవలు అంటాడు, మళ్ళీ సేవలో పువ్వు పెట్టాడు సార్.
నాకు ఇలాంటివి పడవు. నిన్ను అద్దెకి తీసుకొచ్చింది ఒక బృహత్తరమైన పనికి.
వేస్ట్ కాడు. సరే, నాకు ఆకలి అవుతుంది, ఫుడ్ కావాలి.
రెండిడ్లు ఒక వడ తీసుకురానా?
ఏంది రెండు ఇడ్లీ ఒక వడనా? నాకు ఫుల్ ప్లేట్ బిర్యానీ కావాలి, తందూర్ చికెన్ కావాలి, చికెన్ ఫ్రై కావాలి, చేపల పులుసు కావాలి, చేపల ఫ్రై కావాలి, ప్రాన్స్ కావాలి, క్రాబ్ కావాలి. గిప్పటికి గివి చాలు, ఆకలి అయితే లేదు, వెళ్ళి తీసుకురా.
ఆకలి వేయకుండానే ఇన్నా, ఆకలిస్తే పచ్చి నెత్తురు తాగేస్తావా?
ఏమో తాగుతానేమో, గిన్నెలో ఒక్కడి దగ్గర నేను ఒప్పుకోను, పోయి తీసుకురా.
వద్దు తల్లి, తెస్తా. కర్మ.
సచ్చిండు.
రండి రండి, కూర్చోండి. అందమైన అమ్మాయిలున్నారు, ఆనందాన్ని అనుభవించండి. మీ ఆనందమే మా ఆదాయం.
నాకు సిగ్గేస్తుందండి.
మొదట్లో మేము కూడా ఇంతకంటే ఎక్కువ సిగ్గుపడ్డాం.
మీ సిగ్గు గిగ్గు గదిలోకి వెళ్తే వాళ్లే పోగొడతారు.
ఏమండి, నాకు అసలే కొత్త, ఏం భయం లేదు కదా?
ఇక్కడ మీరు అసలు ఏం భయపడక్కర్లేదు, పోలీసులంతా మన వాళ్లే. వాళ్ళకి నెల నెల మామూలు ఇస్తూ ఉంటాం. నువ్వు ధైర్యంగా ఎంజాయ్ చేయొచ్చు.
అలాగేనండి.
అమ్మాయిని పిలుస్తాను, సెలెక్ట్ చేసుకొని మూడు వేలు కట్టు.
ఆ మూడు వేలు నేను కడతాను.
పోలీసులు
స్టేషన్ లో ఇస్తాను, పదండి.
సార్, ఓసారి మన స్టేషన్కి ఓ విప్లవ వీరుడొచ్చి హంతకుని పట్టుకోలేదని వాయించి వెళ్ళాడే.
అంత గొప్ప వ్యక్తి గురించి ఇప్పుడెందుకు చెప్తున్నావు?
ఇప్పుడు మేము రైడ్ చేసింది అతనింట్లోనే.
వాడేడి?
ఇక్కడున్నారు మహానుభావ. బాడీ పార్ట్లన్నీ లూజ్ అయిపోయి ఇలా సెటిల్ అయిపోయారు.
మేము కోటింగ్ ఇస్తే సెట్ అయిపోతాం.
వద్దు సార్, దండం పెడతా.
ఏం చేస్తుంటావు?
I'm detective sir.
డిబ్యాచర్స్ కి బ్రోకర్ గాడివి, డిటెక్టివ్ అంటావా?
అంటే ఒకప్పుడు డిటెక్టివ్ అండి, ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్ అండి.
అలా ఒప్పుకోకండి సార్. ఏది మరోసారి అల్లూరి సీతారామరాజులా చేయండి.
పోనీ వీరపాండ్య కట్టబ్రహ్మంలా చేయరా?
వద్దండి.
చేయరా.
ఇప్పుడు ఇలా ఏడుస్తూ చేసావు, ఆ రోజు మమ్మల్ని అందరినీ బెదరగొట్టావుగా. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన అల్లూరి సీతారామరాజు మనవడేమో.
నో!
ఛాతీ బిగబట్టి సంకెళ్లు తెంచినట్లు చేశాడంటే వీరపాండ్య కట్టబ్రహ్మన్ వంశం వాడై ఉంటాడు.
C B I officer.
No! రై, పట్ట పగలు పెళ్లి పందిట్లో ఒక ఆడకూతుర్ని నవ్వ వధువుని చంపితే మీరేం చేస్తున్నారు? ఎస్, మీ వల్ల ఏమీ కాదని తెలుసు, అందుకే నేను వచ్చా. అది ఉత్తుత్తినేనండి.
అంత పెద్ద మహానుభావుల్ని అవమానపరుస్తావా? వీణ్ణి ఏ కీలు కాకీలు ఇరగదీసి కరెంటు స్తంభానికి వేలాడదీయండి.
ఇంకా ఎంతసేపు? ఎవరిని పడేయాలన్నా చిన్న ఈలేసి కన్ను కొడితే ఆడే సొంగ కార్చుకుంటే ఎంటొస్తాడు.
నోరు ముయ్, మనకు కావాల్సింది మర్డర్ చేసిన వాడు.
అయితే గొప్పేంది, మర్డర్లు చేసేవాడైనా మంచం కాడికి వచ్చేసరికి కుక్క పిల్లల తోక ఆడించాల్సిందే.
ఊరుకుంటావా? అటు చూడు, ఇదిగో అటు వస్తున్నాడే, వాడి మీద నాకు అనుమానంగా ఉంది. వెళ్ళు, వెళ్ళిపో అంతే.
జేబులో మూడు వేలున్నాయా?
ఉన్నాయి.
ఓ అయితేరా.
పదా.
నిజంగానే డబ్బులు ఏవి చూపి?
ఉన్నాయని చెప్పాగా, చూపెడతాలే.
అవ్వా, ఇదేంటిది?
మూడు వేలు
అబ్బా ఇస్తానని చెప్పాగా.
మర్డర్ చేసినోడు పట్టుకోమంటే బిజినెస్ మాట్లాడుతుంది. ఇట్లా నో, ఇక నా వల్ల కాదు, రాజీ పడే ప్రసక్తి లేదు. డిటెక్టివ్గా ఏదో సాధ్యం అనుకున్నా, ఇదిగో ఇట్లయితే నా బతుకు.
ప్లీజ్. ఏందమ్మా గింత కోపం? నా కోసం గీ మాత్రం చేయలేవా please?
Stop stop stop. Hello inspector,
నువ్వు Good morning.
good morning sir. <laughs>
నువ్వు స్కూటర్, బంగారం,
Yeah yeah
car driver,
mine, yes my driver. I have two more car.
two more car.
Yeah
నాయన బంగారం, నువ్వేమిటో, నీ ఫ్లాష్ బ్యాక్ ఏమిటో, నీ కథ ఏమిటో తెలుసుకోవటానికి నేను నా పెళ్ళాం బిడ్డల నుంచి, నా సంసారం నుంచి దూరం అయిపోయాను రా. మనసుకు శాంతి లేకుండా పోతుందిరా.
ఆగండి ఆగండి ఆగండి. ఇంతకీ మీ బాధ ఏంటి సార్? నాకు తెలియక అడుగుతాను.
ఏమిటంటే అసలు నువ్వెవరు, నువ్వేం చేస్తుంటావు, నీ పూర్వపరాలేమిటి చెప్పరా.
ఆల్రెడీ చెప్పాను కదా సార్.
ఏయ్ చెప్పరా బాబు, దండం పెడతా చెప్పరా.
అలా అడిగారు, నాకు నచ్చారు సార్. మా బ్రదర్ ఒకడు సినిమాలో స్కూటర్ మీద, అదే మోటార్ సైకిల్ మీద ఇసుక బస్తా పట్టుకొని వెళ్తుంటే ఆ బస్తా ఒకటి చెక్ చేశారు, బండి మాత్రం వదిలేశారు. మీరు మీ స్టాఫ్ నా బండి చెక్ చేశారు, పంచదార చెక్ చేశారు, సీ బుక్, లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని చెక్ చేశారు.
చేశాను చేశాను చేశాను, అన్నీ చేశాను.
ఒకటి తప్ప Helmet.
ఏమిటది? <laughs> Only helmet. Helmet helmet ఏముంది?
<laughs> ఓన్లీ హెల్మెట్ కాదే, ఆ హెల్మెట్ గోల్డ్. కొద్దిగా పట్టుకోండి సార్.
హెల్మెట్ లేకపోతే పట్టుకుంటాం, ఉంటే పట్టుకోము.
Driver stop the car.